అసలు స్టీమ్ Vapourizer ఎందుకు వాడాలి? మనకు వర్షాకాలంలో జలుబు, దగ్గు, జ్వరాలు అనేవి చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి. ఒక నాలుగు నుంచి ఐదు రోజుల వరకు మనం బాధపడుతూనే ఉంటాం కదా. మెడికల్ షాప్కి వెళ్తే జ్వరానికి పారాసెటమాల్ ఇస్తారు. ఒకవేళ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే దానికి యాంటీబయాటిక్ అనేది ఇస్తారు. అయినా సరే మనం మూడు నుంచి ఐదు రోజుల వరకు బాధపడుతూనే ఉంటాం. అసలు ఎందుకు ఇలా జరుగుతుందని తెలుసుకున్నాక Vapourizer గురించి చెప్తాను. జాగ్రత్తగా వినండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది అండ్ తెలుసుకోవాలి కూడా. వర్షాకాలంలో ఈ జలుబు, దగ్గు, జ్వరాలకి ముఖ్యమైన కారణం ఏంటంటే ఒక వైరస్. ఈ వైరస్ ఎలా ప్రవేశిస్తుందంటే ముందుగా మీ నాసికా రంధ్రాల ద్వారా కానీ నోటి ద్వారా కానీ మీ యొక్క ఫారింగ్స్లోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ వైరస్ దాని సంఖ్య పెంచుకుంటానికి ప్రయత్నిస్తుంది. ఇది ఎలా జరుగుతుందంటే వైరస్ అనేది ఫారింగ్స్లో చల్ల ప్రాంతాన్ని వెతుక్కొని అక్కడ సంఖ్య పెంచుకోగలుగుతుంది. ఈ సంఖ్య పెరిగే క్రమంలో మన గొంతులో ఏదో ఉన్నట్టుగా అనిపించడం, ఇంకా జ్వరాలు రావడం అనేది జరుగుతుంది. అంతేకాదు కానీ కఫం అనేది పేరుకుపోతుంది. ఈ కఫం వల్ల మనం సరిగ్గా మాట్లాడలేం, సరిగ్గా గాలి పీల్చుకోలేం అండ్ చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకి. మనకి జ్వరం రావటం అనేది మన శరీరం ఆ వైరస్ నుంచి కాపాడటానికి చేసే ఒక ప్రయత్నం. ఎందుకంటే ఆ వైరస్ కేవలం చల్ల ప్రాంతాల్లో మాత్రమే అది సంఖ్య పెంచుకోగలుగుతుంది కాబట్టి. కానీ జ్వరం వల్ల మనం చిరాగ్గాను రోజువారీ పనులు చేసుకోలేకపోవడం వల్ల మనం పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకుని తగ్గించేసుకుంటాం. నా అడ్వైస్ ఏంటంటే జ్వరం కొంచెం ఎక్కువగా ఉంది అన్నప్పుడు పారాసెటమాల్ వేసుకోండి. లేదు పర్లేదు నాకేం పనులు లేవు ఈరోజు, నాకు జ్వరం కూడా అంతేం లేదు, నార్మల్గా ఉంది, కొంచెం అనిపిస్తుంది జ్వరంగా అన్నప్పుడు పారాసెటమాల్ వేసుకోవద్దు. ఇంకో విషయం, కఫం యొక్క రంగు వలన కూడా మనకున్న ప్రాబ్లం యొక్క సివియారిటీని మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ అది వైట్ కలర్ కాకుండా కఫం అనేది పసుపు రంగులో కానీ పచ్చ రంగులో కానీ ఉంటే ఏదన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందని మనం గ్రహించవచ్చు. దానికి యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుంది. అందుకని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు. ఒకవేళ అదంతా కాదు, కఫం అనేది ట్రాన్స్పరెంట్ అంటే తెల్ల రంగులోనే ఉంది, పర్లేదు అనుకుంటే కనుక నేను చెప్పే చేయండి. ఈ వైరస్ నుంచి విముక్తి పొందడానికి కేవలం మీ యొక్క రోగనిరోధక శక్తి మాత్రమే సహాయపడుతుంది. అంతవరకు మీరు చేయాల్సింది ఏంటంటే కఫం పెరగకుండా దాన్ని కంట్రోల్లో పెట్టాలి. అందుకని స్టీమ్ Vapourizer యూజ్ చేయడం అనేది మంచి మార్గం. లేదా ఇంట్లో వాటర్ని బాయిల్ చేసి ఆవిరి పట్టడం అనేది కూడా okay. But steam vapourizer use చేయమని నేను చెప్తాను. ఇంకా మీ రోగ నిరోధక శక్తిని పెంచుకుంటాకి విటమిన్ డి అనేది చాలా అవసరం. క్లైమేట్ బాగున్నప్పుడు డాబా పైకి కానీ ఇంకా బయటికి కానీ వెళ్తే వెలుతురులోకి మీకు చాలా మంచిది. ఆర్ మీకు అది కుదరదు అనుకుంటే కనుక విటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకోవచ్చు, కానీ with doctor prescription. Okay. Steam vapourizer link కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఎవరికైనా డిస్క్రిప్షన్లోకి ఎలా వెళ్ళాలో తెలియకపోతే స్క్రీన్ మీద కనబడుతున్నట్లుగా చేయండి. Thank you. మీకు వీడియో నచ్చినట్లయితే like, share and comment. And మీ స్నేహితులకు కూడా చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Thank you.